అదిరిపోయింది బావా డ్రెస్. ఎక్కడా న్యూ షాపింగ్?
మన CMR లా లేటెస్ట్ ఫ్యాషన్లు, ట్రెండీ కలెక్షన్లు, 51% వరకు డిస్కౌంట్లు కూడా ఇస్తుర్రు అక్కడ.
కొత్త కారు, కొత్త టీవీ, కొత్త బైక్, సూపర్.
మస్తు గిఫ్ట్లు ఇస్తుర్రా CMR లా. దసరా దీపావళి షాపింగ్ చేసినామా, గిఫ్ట్లు గెలిచినామా. CMR లో దసరా దీపావళి షాపింగ్ చేస్తే గిఫ్ట్లన్నీ వచ్చి ఇంట్లో వాడాలా. సర్ప్రైజింగ్ గిఫ్ట్లు, ఎగ్జైటింగ్ ఆఫర్లు. వచ్చేయండి CMR కి. లక్కీ విన్నర్ మీరేనేమో చూసుకోండి మళ్ళా.
CMR Shopping Mall, one stop destination for festive fashion.
Simhadripuram నుంచి వచ్చారన్నారు సార్. ఇక్కడికి సింహాద్రిపురం ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది సార్?
70 kilometres.
70 kilometres ఉంటుంది సార్. సో మరి మీరు సింహాద్రిపురం నుంచి ఇక్కడికి వచ్చారు. సో ఇక్కడ CMR shopping mall ఉందని ఎలా తెలుసు సార్ మీకు?
మాకు అడ్వర్టైజ్మెంట్స్లో
అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. సో మీరు అడ్వర్టైజ్మెంట్ చూసి ఇక్కడ CMR shopping మాల్కి వచ్చారు. సో మరి CMR shopping మాల్లోకి వచ్చిన తర్వాత మీకు ఇలాంటి గిఫ్ట్స్ దసరాకు ఉన్నాయని మీకు ఏమైనా తెలుసా? ఏమైనా ఐడియా ఉందా సార్, ఎక్స్పెక్టేషన్?
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చూసాను.
సో ముందైతే మీకు తెలియదు CMR లో ఇలాంటి ఆఫర్స్ ఉన్నాయి అనేది.
ఇక్కడ యాక్చువల్గా
పోనీ ఎవరైనా మీ రిలేషన్స్ ఇక్కడ ఎవరైనా ఉన్నారా సార్?
ఉన్నారు మా బావ వాళ్ళు.
మీ బావ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఓకే, మీకు మళ్ళీ ఇప్పుడు ఈరోజు హవర్లీ డ్రాలో 4 గంటల డ్రాలో మళ్ళీ మీకు ఒక గిఫ్ట్ తగిలింది సార్. సో దాని గురించి ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్?
ఇది చాలా రియల్లీ అన్ఎక్స్పెక్టెడ్ మళ్ళీ రావడం. క్యాజువల్గా ఉండి షాపింగ్ చేసాము.